యువజన వికాస్ సమితి ఆధ్వర్యంలో పటాన్‌చెరు జేపీ కాలనీలోని పోచమ్మ మరియు శ్రీకృష్ణుని ఆలయ ప్రాంగణంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. నూట పదమూడు డివిజన్ కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, ఆయన సతీమణి మెట్టు రమాదేవి కుమార్ యాదవ్ గార్ల సౌజన్యంతో జరిగిన ఈ కార్యక్రమానికి కాలనీ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ సతీమణి మెట్టు రమాదేవి కుమార్ యాదవ్, యువజన వికాస్ సమితి అధ్యక్షుడు విజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి విజయ్ గౌడ్, ఉపాధ్యక్షుడు వెంకటేష్ గౌడ్, ఈశ్వరప్ప, సత్యనారాయణ, అఫ్జల్, మెట్టు కళ్యాణి యాదవ్, సతీష్, ఉమా, సంధ్య, సంతోష్, కోశాధికారి షణ్ముఖ్, సురేష్ కుమార్, శంకర్, డి మెట్టు విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
పటాన్‌చెరు పట్టణం జేపీ కాలనీ లోపట ఏదైతే నాలుగు గుళ్ళ సముదాయం ఉందో అక్కడ మనకు రాబో సంక్రాంతి సందర్భంగా మన అందరికీ తెలుసు, తెలంగాణ ఆడపడుచులకు సంక్రాంతి అనగానే పెద్ద పండగ. ఒక వారం పది రోజుల నుంచి ఇల్లు శుభ్రం చేస్తూ, బట్టలు శుభ్రం చేసుకుంటూ ఈ మూడు రోజులు ఏదైతే ఉందో సంక్రాంతికి సంబంధించిన మూడు రోజులు, ఆ మూడు రోజులు బ్రహ్మాండంగా ఇంటి ముందు ముగ్గులు వేస్తూ, మంచి మంచి ముగ్గులు వేస్తూ పండుగను ఘనంగా జరుపుకుంటున్నటువంటి మహిళలకు అందరికీ నిజంగా వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సంక్రాంతి పండుగ అనగానే ముగ్గుల పోటీ, రంగోలీ కార్యక్రమం ఉంటది కాబట్టి ఆ కార్యక్రమానికి సంబంధించి ఒక వారం పది రోజుల కిందట నా దగ్గరికి యువజన వికాస్ సమితి కమిటీ మొత్తం నా దగ్గరికి రావడం జరిగింది. విజయ్ ఆధ్వర్యంలో కూడా నిజంగా వాళ్ళు చాలా బ్రహ్మాండమైన ప్రోగ్రాం చేస్తున్నారు గత రెండు సంవత్సరాల నుంచి. మహా మంచి మంచి మహనీయుల జన్మదినాలు కానీ, వర్ధంతులు కానీ, సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు కానీ, సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు కానీ ఒక టీముగా ముందుకయ్యి యువజన వికాస్ సమితి మంచి మంచి కార్యక్రమాలు తీసుకుంటున్నందుకు నిజంగా వారికి ప్రత్యేకంగా వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ టీంకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ పాటు ఎంతమంది అయితే పాల్గొన్నారో ఈ ముగ్గుల పోటీలో అందరికి కూడా ఒక మెమోంటో ఇస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఈ మెమోంటోస్ ఉంటాయని మేము తెలియజేస్తున్నాం. ఇలా.
నగరంలోని జేపీ కాలనీలో మన దేవాలయ ప్రాంగణంలో ముగ్గుల పోటీలు అంటే ఈ జనవరి మాసంలో స్వామి వివేకానంద జయంతి పన్నెండు తారీఖు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి ఇరవై మూడు తారీఖు, ఈ ఇద్దరు జయంతి మధ్య సంక్రాంతి సంక్రాంతి పండుగ ఉంటుంది కాబట్టి మనం సంక్రాంతి సంబరాలనే ఉత్సవంతో రంగుల పోటీలు నిర్వహిస్తున్నాం. యువజన వికాస్ సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మాకు ఈ కార్యక్రమం చేద్దామని ఒక ఆలోచన వచ్చినప్పుడు మన పటాన్‌చెరు కార్పొరేటర్ అంటే అన్న మెట్టుకుమార్ అన్న, అన్న ఇట్లా చేస్తున్నామంటే దానికి ఏం కావాలో చెప్పండి, మేము అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పి మాకు అన్న హామీ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా మేము ఆయనతో మాట్లాడి ఇక్కడైతే ముగ్గుల పోటీలకు ప్రతి ఒక్కరికి కన్సల్టేషన్ ప్రైజ్ ఉండాలన్నా, ఎందుకంటే ఏదో ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ ఇచ్చేసేసి మిగతా వాళ్ళకి ఇవ్వకుంటే బాగుండదు. ప్రతి కష్టపడి ఆ ముగ్గు వేస్తారు, ఆ ముగ్గు వేసినందుకు వాళ్ళ ఇంట్లో ఒక గుర్తుండాలి అని చెప్పి ఒక ఆలోచనతో అన్న అన్నాడు అందరికి ఉండాలి, అందరికి కూడా ప్రైజులు ఇద్దామని చెప్పారు. కానీ మా ఉద్దేశం ఒక కాన్సెప్ట్ ఏంటంటే ఈ ఒక పండుగ సందర్భంగా ఒక మెసేజ్ మీ మీ ద్వారా మీ కుటుంబాల ద్వారా ఒక సమాజంలో ఒక మార్పు కోసం, అంటే ఇప్పుడు మనం అందరం కూడా ఒకప్పుడు మన తాతలు నాన్నలు అంటే ఏ విధంగా ఉండే అంటే కుటుంబాలన్నీ కూడా కలిసి కుటుంబాలు ఉండే, రాను రాను న్యూక్లియర్ ఫ్యామిలీ అవుతుంది కాబట్టి మన అందరూ కూడా ఒక బాంధుత్వం ఏదో కుటుంబాల సమస్యలు ఉన్నాయో అందరం కూర్చొని మాట్లాడుకొని మనము ఉమ్మడిగా, ఎందుకంటే దుష్ట శక్తులు ఏ విధంగా మన దే మన పరాశక్తులు పాకిస్తాన్ అటువంటి దేశాలు మన దేశం పైన అయితే విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నాయో మనం కూడా అట్లా మన కుటుంబం విచ్ఛిన్నం కావాలని అనేక శక్తులు చూస్తుంటాయి. అటువంటి శక్తులు అంటే అటువంటి ప్రలోభాలు మన యువత పైన ఏర్పడి ఇలా కానీ.